హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ శ్రీ Subramanyeswara Swamy షష్టి శుభాకాంక్షలు. అందరికీ శుభాకాంక్షలు చెప్పుకోవడానికి నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తాను అనమాట. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్లు అందరూ బాగుండాలి, చక్కగా చల్లగా ఉండాలని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎల్లవేళలా మిమ్మల్ని ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో చల్లగా చక్కగా చూడాలి, సంతోషంగా ఉంచాలి. ఎటువంటి ఆటంకాలు లేకుండా మీరు తలపెట్టిన కార్యక్రమాలు చక్కగా నిర్విరామంగా జరిగిపోవాలి, అన్ని శుభాలే ఎదురవ్వాలి, మంచే జరగాలి అని నేను పదే పదే మీ అందరి బాగు కోరుకుంటూ ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కోరుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, మరి మనం చూస్తున్నారు కదా, అగ్రికల్చరల్కి సంబంధించి పామాయిల్ కల్టివేషన్కి సంబంధించి నేనేదో వీడియోలు చేస్తున్నాను. మీరు నన్ను చక్కగా ఆదరిస్తున్నారు, అది నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది, చాలా సంతోషంగా ఉంటుంది. ఇలాగే ఆదరించండి ఫ్రెండ్స్. నేను మంచి మంచి వీడియోలు పామాయిల్ కల్టివేషన్లోను ఇతరత్ర వేరే పంటల మీద నేను వీడియోలు చేస్తూ ఉంటాను. మీరు అందరూ చూడాలి, చూసి తరించాలి. తెలియని విషయాలు మనం కొత్త కొత్తగా తెలుసుకోవాలి. అందుగురించి నేను ఎప్పుడు మీకోసం వీడియోలు చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. మరి GST Media 9ని మీరు చాలా చక్కగా ఆదరించారు. ఇలాగే మీ ఆదరణ మున్ముందు ఉంటుందని, నేను చేసిన వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ మరింత ముందుకు తీసుకువెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ శ్రీ Subramanyeswara Swamy షష్టి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ దాసరి.